ఫ్రెండ్స్, సాధారణంగా ఏ సీజన్లో అయినా సరే కంటెస్టెంట్స్ అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన వైల్డ్ కార్డ్స్ని కొంత టార్గెట్ చేస్తారు. అంటే నామినేషన్స్లో వేయడం కానీ, లేకపోతే రూల్స్ విషయంలో కానీ, కొద్దిగా పార్షాలిటీ విషయంలో కానీ ఇలా. కానీ for the first time Bigg Boss season నైన్లో ఈ వైల్డ్ కార్డ్స్ అందరూ ఆల్మోస్ట్ సేమ్ మెంటాలిటీనో ఏంటో అందరు కలిసిపోయి ఈ పాపం ఆల్రెడీ ఉన్న అమాయకులైన ఓల్డ్ హౌస్ మేట్స్ని నిజంగా టార్గెట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు పొద్దున్న లేస్తే పవన్ డెమోన్, తనుజ, అలాగే దివ్య వీళ్ళ ముగ్గురు కూడా పోర్షన్స్ తీ పోర్షన్స్ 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 అని అంటూనే ఉంటారు. అంతెందుకు, ఆ రోజు ఆ మాధురిను కళ్యాణ్ గొడవలో కూడా మాధురి ఏమందో తెలుసా? ఆ నాకు తెలుసు పోర్షన్స్ డివైడ్ చేయాలని, కానీ నేను ఆమెతో మాట్లాడట్లేదు కదా, అందుకనే నేను ఆమెకు చెప్పకుండా తిన్నాను, అయినా కొంచెమే తిన్నాను అంది. ఇప్పుడేమో అడ్డంగా మాకు తెలీదు మాకు తెలీదు అంటున్నారు. నిజంగా బిగ్ బాస్ మరి వాళ్ళ ఫుటేజ్ని ఏం చేశాడో నాకు అర్థం కావట్లేదు. అసలు పొద్దున్న లేస్తే వాళ్ళందరూ కిచెన్ ఏదో ఒక ఇప్పుడు క్లీనింగ్ వాళ్ళు ఉంటారు చూసారా, నిఖిల్, నిఖిల్కి గౌరవ్కి తెలియదంటే ఒకటి అర్థం కాదు, సాయి శ్రీనివాస్కి రమ్యకు కూడా తెలియదంటే మాత్రం అంతకన్నా పెద్ద జోక్ ఇంకొకటి ఉంది. అయితే ఇంకొకటి చెప్తాను వినండి, ఈ రూలింగ్ కొత్త రూలింగ్ కాదు. వీళ్ళు బిగ్ బాస్ ఏమంటున్నారు, మేము అన్ని చూసాం, లైవ్ చూసాం, ఎపిసోడ్స్ చూసాం, మీ బాండింగ్ అలా ఉంది, మీ రిలేషన్ ఎలా ఉంది అని చెప్తున్నారు. మరి పోర్షన్స్ కంట్రోల్ చేయాలని చెప్పేసి మన ఇంట్లో బిగ్ బాస్ చూసే ప్రతి ఒక్కరూ చెప్తారు. అసలు ఇది తెలీదు అని చెప్పటం చాలా తప్పైన విషయం. అసలు అయినా కూరను ఎలా వడ్డిస్తున్నారంటే మాటకు ముందు ఒకసారి దివ్య డెమోన్, మాటకు తర్వాత ఒకసారి దివ్య దివ్య డెమోన్ ఇద్దరు అలా కూర్చుని కట్ చేస్తున్నా కూడా మనం చూసాం. అసలు తెలీదు సార్, తెలీదు సార్, తెలీదు సార్ అంటే నేను నాకు మతిపోయింది. ఓకే తెలీదు తెలీదు అన్నప్పుడు మీరు నాకు చెప్ అయినా పోర్షన్స్ కింద డివైడ్ చే చే చేసారో లేదో తెలీదు అంటున్నారు. ఓకే, కానీ దివ్య ఏమంది, రేషన్ మేనేజర్కి చెప్పే తీసుకోవాలంది కదా, అదైతే అందరి ముందు చెప్పారు ఫ్రెండ్స్. అది అన్సీన్ ఎపిసోడ్ లో కూడా ఉంది, అది కళ్యాణ్ చెప్తాడు. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ టార్గెట్ చేశారు, మెయిన్ గా బిగ్ బాస్ టార్గెట్ చేశాడేమో అనిపిస్తుంది. అయితే భరణి గారికి దివ్య ఏదో కొంచెం ఎక్స్ట్రా ఫుడ్ పెట్టింది, అది తన పోర్షన్ లో పెట్టింది. వీళ్ళకేంటి అలా అనుకుంటే మరి సంజన చేత దొంగతనం చేయించలేదా, సంజన చేత ఇచ్చేయించలేదా? అసలు ఏం మాట్లాడుతున్నారండి బాబు వైల్డ్ కార్డ్స్ వాళ్ళు. ఆ ఈ వైల్డ్ కార్డ్స్ కి సపోర్ట్ గా బిగ్ బాస్. నిజానికి ఆ కళ్యాణ్ హగ్ విషయం అలాంటి విషయాలు, రమ్యను మాదిరి మాట్లాడుకున్న విషయాలు ఓపెన్ గా అందరి ముందు చూపించిన ఒక టూ టు త్రీ టైమ్స్ చెప్పడం వల్ల జరిగింది. కానీ ఇక్కడ నాకెందుకు దివ్యాని టార్గెట్ చేశారనిపిస్తుంది కావాలని. లేక ఇప్పుడు శ్రీజాన్ అంతకుముందు చేశారు, ఇప్పుడు దివ్యాని చేస్తున్నారు, అంటే కామనర్స్ ని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే అయితే కళ్యాణ్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ తప్పు అంటున్నారు, డెమాన్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు తప్పు అంటున్నారు, సో మీకు అర్థమైంది ఏంటో తెలుసా? వైల్డ్ కార్డ్స్ ని సపోర్ట్ చేస్తూ అక్కడున్న కంటెస్టెంట్స్ ని, పాత కంటెస్టెంట్స్ ని టార్గెట్ చేశారని నాకు చాలా క్లియర్ గా అర్థమైపోయింది. అడ్డంగా దొరికిపోయారు ఇక్కడ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ సంబంధించిన యాజమాన్యం. మా నాకైతే ఇది క్లియర్ గా దివ్యని టార్గెట్ చేసింది అనిపించింది చాలా క్లియర్ గా. సరే సిక్స్టీన్ పోర్షన్స్ చేస్తున్నారని చెప్పలేదు, కానీ రేషన్ మేనేజర్ని అడిగే తీసుకోవాలన్న విషయం ప- ఒకటికి పదిసార్లు చెప్పాడు. కళ్యాణ్ చెప్పాడు, దివ్య చెప్పింది, డెమాన్ చెప్పాడు, ముగ్గురు చెప్పారు.